హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి రెండు కాలు కేజీ ఉండే పెద్ద చేప ఫ్రై. ఈ చేప పేరేంటో తెలిస్తే మటుకు ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. అలానే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నాకు చాలా ఇంకొంతమందికి ఈ వీడియో వెళ్తుంది. ప్రతిరోజు ఒక వీడియో అయితే ఖచ్చితంగా వస్తుంది. వీలైతే రెండు వీడియోలు కూడా వస్తున్నాయి. ఖచ్చితంగా మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని లైక్ అయితే చేయండి. ఇకపోతే వీడియో విషయానికి వస్తే, ఈ చేపకు కావాల్సిన వంటకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఫస్ట్ ఫిష్ ఫ్రై వచ్చి రెండు ప్యాకెట్లు వేసుకొని, తర్వాత ఒక్కరో మిరపొడి, ఒక్కరో ధనియాల పొడి, అలానే కొద్దిగా చింతపండు రసం కొద్దిగా కలిపేసి, కొంతమంది నిమ్మకాయ వేస్తారు, నేను చింతపండు రసం కలిపి ఇంకా మొత్తం చేపకైతే బాగా మ్యాగ్నేట్ చేసేసాను. నీట్గా ఎంత బాగా మనం ఒక ఐదు నిమిషాలు చేపని బాగా రఫ్ చేయాలి. అప్పుడే అది ముక్క ముక్కకి బాగా ప్రతి కణం ఘాట్లోకి బాగా నీట్గా వెళ్తుంది. బాగా నీట్గా ప్రెస్ చేస్తే చేపను మొత్తం ఆ మసాలాను మొత్తం పట్టిస్తే అద్భుతంగా ఉంటుంది టేస్ట్. ఎంత మనం పది నిమిషాలైనా కూడా చేపను బాగా నీట్గా మనం బాగా తోమే విధంగా దాన్ని నీట్గా చేస్తే అంత బాగా నీట్గా చేపకి ఎక్కేస్తుంది. చేసి కొద్దిసేపు అయితే ఒక గంట కానీ వీలైతే ఒక రెండు గంటల సేపు కానీ పెట్టగలిగితే ఫ్రిడ్జ్లో చేప కానీ మసాలా అయితే ఫుల్గా పట్టేస్తుంది. ఒక పక్క బాగా వర్షం పడుతుంటే ఒక పక్క ఈ ఫ్రై స్టార్ట్ చేశాను. బయట వర్షము, మనం ఇంటికాడ చేప ఫ్రై అసలు ఆ ఫీలింగే చాలా ఆతృతగా ఉంది ఆ చేప ఫ్రై తినాలని. అలానే వర్షంలో అసలు ఎంత బాగుంది చూడండి. ఆ పెనం సరిపోవటం లేదు, చేప బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా చేప పెద్ద చేపలు పది కేజీల చేపలు, ఐదు కేజీల చేపలు ఏదైనా బాగా గ్రాండ్గా చేయాలంటే పెద్ద బాండలు తెచ్చుకోవాలి. ఆ సెట్టింగే వేరు. మన ఛానల్ ఇంకా డెవలప్ అయినాక చేద్దాం, పెద్ద ఖర్చుతో కూడిన పని. మనం గూగుల్ పిన్కి దగ్గరలో ఉన్నాము. ఇంకొక వంద గంటలు అయితే అయిపోతుంది. చూద్దాము, ఇంకొక వారం పడుతుందో పది రోజులు పడుతుందో. మళ్ళీ వచ్చి ఆ చేపని బాగా రోస్ట్ చేయాలి. ఆయిల్ని కూడా, ఎందుకంటే పెద్ద చేప కాబట్టి మనం ఆయిల్ ఫ్రై కాదు టావా ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఈ వేడెక్కిన ఆయిల్ని ఆ ఘాట్లలో పోస్తూ ఉంటే ఇంకొంచెం తొందరగా కూడా అయ్యే అవకాశం ఉంటుంది. జస్ట్ పది పదహైదు నిమిషాల్లోనే ఈ చేప అంతా బాగా ఫ్రై అయిపోతుంది. టేస్ట్ కూడా అమోఘంగా వచ్చింది. అప్పుడే మా తమ్ముడు కూడా కువైట్ నుంచి వచ్చిన్నాడు. వాడు కూడా తిని, బా అద్భుతంగా ఉంది నా, ఎన్ని రోజులు అయింది నా నీ చేతి వంట తిని, ఎన్ని రోజులు అయింది ఈ విధంగా చేప తిని అందరం ఫ్యామిలీ అంతా కూడా సరదాగా తిన్నాము. పెద్ద చేప కాబట్టి అందరం హ్యాపీగా తిన్నాము. చేపల్లో చేయాల్సినవి తినాల్సినవి చాలా ఉన్నాయి. ఎందుకంటే నాకు దొరికే కొన్ని చేపల వరకే నేను తిన్నా కానీ బయట చాలా ఉన్నాయి. సముద్రం సీ ఫుడ్లో సముద్ర చేపల్లో చాలా రకాలు ఉన్నాయి. తినాల్సినవి చేయాల్సినవి కూడా అన్నీ నెల్లూరు నుంచి కావచ్చు, లేదా తిరుపతి నుంచి తెచ్చుకోవాలి. చూద్దాము, నెక్స్ట్ వీడియోలో ట్రై చేద్దాము మంచి మంచి చేప ఫ్రైలు. ఇక్కడ ఎంతసేపు ఎత్తుకున్నా వేళ్ళ మీద ఐదారు రకాల చేపలే మాకు దొరికేది.
చేపను ఎప్పుడు ఎంత బాగా రోస్ట్ చేస్తే మనకు అంత బాగా టేస్ట్ ఉంటుంది తినడానికి కూడా. తలకాయ కూడా నాకు మెయిన్ తలకాయలంటే బాగా ఇష్టం, చేప తలకాయలు. మీలో ఎంతమందికి చేప తలకాయలు ఇష్టమో కూడా కామెంట్ చేసేయండి. ఆ తలకాయలంటే భలే ఇష్టం నాకు చేప తలకాయ. పైగా దీని తలకాయ వచ్చి ఒక కాలు కేజీ అని ఉంటుంది, పెద్ద చేపది కాబట్టి భలే ఉనింది తలకాయ కూడా. నీట్గా నేను తలకాయ ఫస్ట్ అయితే తినేస్తాను. చేప పులుసు చేసినా కూడా తలకాయలంటే బాగా ఇష్టం. చెన్నైకి వెళ్ళినప్పుడంతా చెన్నై మెరీనాలో కూడా చేప ఫ్రైలు తిని బాగా అలవాటు నాకు. అవన్నీ కూడా వీడియోలు ఉన్నాయి, నెక్స్ట్ అన్నీ అవి కూడా వస్తాయి. ఇంకైతే క్లైమాక్స్కి వచ్చేసింది, చేప ఫ్రై బాగా ఫ్రై అయిపోయింది, క్లైమాక్స్కి వచ్చింది. ఇంకైతే గ్యాస్ ఆపేసి ఇంకా ఒక్కొక్కరు తుంచుకొని హ్యాపీగా తినేసేయడమే. చూడండి బాగా రోస్ట్ అయిపోయింది చేప అయితే, కాలిపోతున్నాయి చేతులు అటు తిప్పి ఇటు తిప్పి. ఒక పక్క మావాడు చిన్నవాడు కూడా రెడీగా ఉన్నాడు, నానా కానీ వేసేద్దాం పట్టేద్దాం దానికత్తా అని. ఇంకా హ్యాపీగా అయితే మేమైతే హ్యాపీగా ఆనియన్స్ అవి వేసుకొని చేప వేసుకొని తినేసాము. సూపర్గా ఉంది టేస్ట్ అయితే అదిరిపోయింది. ఆనియన్స్ కూడా ఒకరోజు సాల్ట్లో ఊరబెడతాను నేను నిమ్మకాయ పిండి, అందుకని అద్భుతంగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, అలానే కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.